హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. నేను రెగ్యులర్గా ఇలా చేస్తూ ఉంటాను. చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి కాదు, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే బెండకాయల్ని శుభ్రంగా కడిగి తుడిచేసి ఒక ఇంచు సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక పావు కేజీ బెండకాయల్ని, ఒక 3 టొమాటోలు, ఒక గుప్పడు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూనున్నర ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరో స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ ధనియాలు ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న టొమాటోలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఈ పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇక ఒకవైపు బెండకాయలు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటో పచ్చిమిర్చిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోండి సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇలా విడివిడిగా ఫ్రై చేసుకోవటం వల్ల బెండకాయల్లో ఉన్న జిగురు ఎక్కువగా రాకుండా ఉంటుంది. పచ్చడి కూడా మరి అంత జిగురుగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది. ఇక బెండకాయలన్నీ ఇలా కలుపుతూ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా బెండకాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ఉప్పు మొత్తం బెండకాయ ముక్కలు పట్టేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మధ్య మధ్యలో టొమాటోలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఫ్రై చేసుకోండి. ఇక బెండకాయ ముక్కలన్నింటికి ఇలా ఉప్పు పట్టేంత వరకు ఫ్రై చేసుకుని ముక్క చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కల్ని పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఈలోపు మనకి టొమాటో పచ్చిమిర్చి ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలా టొమాటోలు సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇక బెండకాయ ముక్కలు మనకి చల్లారిపోయాయి. టొమాటో పచ్చిమిర్చి ముక్కలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీలు ఇవి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు కూడా వేసుకుని మొత్తాన్ని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు అన్నీ ఇందులో వేసుకొని మరలా గ్రైండ్ చేసుకోండి. ఇందులో నేను ముందుగా ఫ్రై చేసేటప్పుడు చింతపండు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. నేను ఆల్రెడీ చింతపండు గుజ్జు సపరేట్గా తీసి పెట్టుకుంటాను, సో కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ముక్కలతో పాటే కొంచెం చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకుని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కచ్చా పచ్చాగా పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు కావాలంటే ఇంకా కొంచెం కచ్చా పచ్చగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో ముక్కలు కొంచెం అక్కడక్కడ బాగా తెలిసేలాగా ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో ఇప్పుడు కొంచెం పోపు వేసుకుని ఒకసారి బాగా కలిపి వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్న ఇడ్లీ, దోశ, పునుగు లాంటి వాటితో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ బెండకాయ పచ్చడి అంటే మా ఇంట్లో చాలా ఇష్టమండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలా ఒక్కసారి బెండకాయ చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఈ బెండకాయ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన వీడియో వచ్చేసి పచ్చిమిర్చి వెల్లుల్లి కారం లేదా పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు, ఇలా మీరు ఏదైనా పిలవండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా ఈజీ అన్నమాట. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా సరే ఈ పచ్చడి చేసి పెట్టారంటే మొత్తం అన్నం అంతా పచ్చడితోనే తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి కాస్త ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ముందుగా నేను ఒక 10 పచ్చిమిర్చిని అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా జీలకర్ర వేసి మొత్తాన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. ఇందులో తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు పొట్టు తీసినవి వేసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చు. ఇందులో వేసుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని వేసుకోండి. నా దగ్గర చింతపండు రసం ఉంటే అది వేసుకున్నాను. చూసారు కదా, ఇలా పచ్చడిని అయితే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి పోపు పెట్టుకున్నామంటే అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీ అన్నమాట ప్రిపరేషన్ అయితే. పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు అద్దిరిపోతుంది వేడివేడి అన్నంలో నెయ్యితో తింటే. ఇక ఈ కారానికి పోపు పెట్టుకుందాము. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు చిటపట్లాడిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు వేసి ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి తొక్కులో వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. మీకు ఇష్టమైతే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు ఎండు కారంతో చేసుంటారు వెల్లుల్లి కారం. ఇంతవరకు మీరు ఒక్కసారి ఇలా పచ్చిమిర్చితో కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 4 రోజులైనా సరే పాడైపోదు. అండ్ ఎన్ని కూరలున్నా సరే ప్రతి ముద్ద కూడా ఈ పచ్చడితోనే తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. నేనైతే వేడి వేడి అన్నంలో ఈరోజు ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కుతో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూరలు తిని తిని బోర్ కొట్టి నోరంతా చప్పగా అయిపోయినప్పుడు ఇలా ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కుని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, వెంటనే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి తొక్కు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు టొమాటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా బాగుంటుంది. కూరలో వేసిన కరివేపాకుని ఏరి పక్కన పెట్టే వాళ్ళందరికీ ఈ చట్నీ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకుతో మనకి చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కరివేపాకు చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 10 దాకా పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకొని ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ధనియాలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత 4 లేదా 5 టొమాటోల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఈ టొమాటోలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టొమాటోలు అయితే మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నాను నేను. చూసారు కదా, టొమాటోలు పచ్చిమిర్చి చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కంటే ఎక్కువగా కరివేపాకు వేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా నువ్వులు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. టొమాటో ముక్కలు పూర్తిగా సాఫ్ట్గా అయిన తర్వాత కరివేపాకు వేసుకుని కాస్త అలా కొంచెం కరివేపాకు కూడా డ్రైగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కరివేపాకు మరీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోనక్కర్లేదు. ఇలా కొంచెం గ్రీనిష్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోండి. చూసారు కదా, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి, ఒక స్పూన్ దాకా జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసుకోవాలండి. వీటన్నింటిని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్న టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తాన్ని ఇందులో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది. రోట్లో అయినా సరే ఇదే ప్రాసెస్లో దంచుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉండే కరివేపాకు టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో, చపాతీ, దోశ లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. నేనైతే దీన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్నాను. మీరు కొంచెం పల్చగా చేసుకున్నట్లయితే ఇడ్లీ, పునుగులు అలాంటి వాటిల్లో కూడా బాగుంటుంది. కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నారంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు పచ్చడి కొంచెం పల్చగా ఉంటుంది. ఇక నేనైతే ఈరోజు వేడివేడి అన్నంలో ఈ చట్నీ కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాను. అద్భుతంగా ఉందండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఎన్ని కూరలున్నా సరే పక్కన పెట్టి ఈ కరివేపాకు టొమాటో చట్నీనే వేసుకొని తింటారు. రోజుటి కంటే కూడా 4 ముద్దలు ఎక్కువే తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకు అంటే ఇష్టం లేని వాళ్ళందరికీ ఇలా చట్నీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ కరివేపాకు రోటి పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.